షర్మిలకు వైసీపీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది. తెలిసి చేస్తుందా తెలియకుండా చేస్తుందా అంటే సోషల్ మీడియా అయితే ఫుల్ సపోర్ట్ చేస్తుంది. షర్మిలను ఎప్పుడైతే విమర్శించడం మొదలుపెట్టిందో వైసీపీ సోషల్ మీడియా, ఎప్పుడైతే వైసీపీ నాయకులు షర్మిల మాటలకు సమాధానాలు చెప్పడం మొదలుపెట్టారో రాజకీయంగా వాళ్ళిద్దరి మధ్య పూర్తిగా వైరం మొదలైపోయింది. Jagan రెడ్డి అంటూ పిలుపుతో ఆమె మొదలైన విమర్శ ఎక్కడి వరకైనా వెళ్తుంది. భయపడుతున్నారా సారు అంటూ మాట్లాడడం, టైం మీరు చెప్తారా, డేట్ మీరు ఫిక్స్ చేస్తారా, నన్ను ఫిక్స్ చేయమంటారా, అభివృద్ధి ఎక్కడ చేశారో చూపించండి, మాకు చూడాలని ఉంది, ప్రజలందరూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు, ఇలాంటి మాటలన్నీ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మైలేజ్ వస్తుంది కాబట్టి, ఆమెకు ఎక్కువ పబ్లిసిటీ పెరుగుతుంది కాబట్టి ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలా పెరగడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా YCP social media. YCP social media ఆమెను ఎంతగా అయితే హైలైట్ చేస్తుందో నెగిటివ్గా కానీ, లేదంటే ఆమెను విమర్శించడంలో, ఆమెకు సమాధానం చెప్పడంలో అంతగా ఆమె పబ్లిసిటీ పెరిగిపోతుంది. అంటే ఇండైరెక్ట్గా YCP social media full support చేస్తుంది ఆమెకు. తెలంగాణలో కూడా ఇంత మైలేజ్ రాలేదు అతి తక్కువ కాలంలో, మిగిలిన నాయకులకి ఎవరికి కూడా అంత మైలేజ్ రాలేదు అతి తక్కువ కాలంలో. అంత మైలేజ్ వచ్చేసిందంటే కారణం ఒక రకంగా వైసీపీ తెలియకుండా చేస్తున్న సపోర్టు, లేదంటే తెలియకుండా ఆమెకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారం తెలియకుండా సపోర్ట్ అయిపోతుంది వైసీపీ నుంచి. ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.